అందరికీ నమస్కారం అండి. మరొక గ్రేట్ లీడర్ని మీకు పరిచయం చేయబోతున్నాను. మహబూబాబాద్ నుండి వచ్చారండి వెంకట నారాయణ గారు. సో చాలా బిజినెస్లు చేసి ఎంతో ఎక్స్పీరియన్స్ తోటి, అనుభవంతో ఏడిఎంఎస్ని ఎన్నుకొని ఇప్పుడు ఏడిఎంఎస్లో వాళ్ళు లైఫ్ని స్టార్ట్ చేశారండి. వారి సంభాషణలో మనం ADMS ఏంటిదో అని ఒకసారి విందాం.
మరి ఈరోజు నేను మహబూబాబాద్ నుంచి రావడం జరిగింది ఈ ఎగ్జిబిషన్ ఎక్స్పోకు. మరి ఈరోజు భారతదేశంలో మరి ఈ ఎలక్ట్రికల్ వెహికల్ రావడానికి గల కారణం మరి వాతావరణ పొల్యూషన్. ఈ పొల్యూషన్ వల్ల చాలా రకంగా మరి ఇబ్బంది అవుతుంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి పొల్యూషన్ నివారణ కొరకు ప్రతి సంవత్సరము లక్షల కోట్ల మొక్కలు నాటడం జరుగుతుంది. మరి ఆ నాటడం విషయంలో మరి ఎంతవరకు బతుకుతుందంటే 25% మాత్రమే మరి ఆ మొక్కలు నాటుకోవడం జరుగుతుంది. దాంతో మనకు సరి అయిన కావాల్సిన ఆక్సిజన్ తీసుకోలేకపోతున్నాము. అటువంటి తరుణంలో మరి ఐక్యరాజ్య సమితి, ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండు ఆ ఇద్దరు కలిసి ఒక సర్వే చేస్తే ఒక భారతదేశంలో 200 సిటీస్ను సెలెక్ట్ చేసినట్లయితే, ప్రపంచంలో 200 సిటీ దేశాలను సెలెక్ట్ చేసినట్లయితే ఒక దాంట్లో ఒక ఇండియాలోనే 100 సిటీస్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ 100 సిటీలలో మన భారతదేశంలో 60 సిటీస్ వచ్చినాయి. అంటే మన భారతదేశం చాలా డేంజర్ పొజిషన్లో ఉన్నదన్న విషయాన్ని కేంద్ర మరి ఐక్యరాజ్య సమితి, ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మన భారత ప్రభుత్వం ఎలక్ట్రికల్ వెహికల్ని ప్రమోట్ చేస్తున్నది. మరి ఎలక్ట్రికల్ వెహికల్ ఒక ఏడిఎంఎస్లో వెంకటనారాయణ కాదు, ADMS సంస్థ ప్రమోట్ చేయటం లేదు. మరి కేంద్ర ప్రధానమంత్రి మోడీ గారు, మరి కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు, మరి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మన తెలంగాణకు వస్తే రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా ప్రమోట్ చేస్తున్నారు. తర్వాత ఐదో వ్యక్తిగా మనం ప్రమోట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎన్నో వెహికల్స్ మనం వాడుతున్నాం. మనం దాదాపు ఒక 20-30 సంవత్సరాలని చూసినట్లయితే చాలా రకాల హోండా కావచ్చు, బజాజ్ కావచ్చు, చేతక్ కావచ్చు, టీవీఎస్ కావచ్చు, ఎన్నో వెహికల్స్ మనం వాడాము. దాంతో సరే అప్పుడున్న పరిస్థితుల్లో మనము యూజ్ చేసుకున్నాము, ఎంతో కొంత మనం దానివల్ల ఉపయోగపొందినాం. ఈరోజు చూసినట్లయితే మరి పొల్యూషన్ బాగా పెరిగిపోయి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రమోట్ చేస్తున్నాయి. అటువంటి దాన్నే మనం ప్రమోట్ చేసి మనం భారతదేశంలో మనం ఒక బాధ్యత రహితమైన ఒక వ్యక్తులుగా, పొల్యూషన్ కంట్రోల్ చేసే వ్యక్తులుగా మనం వండుకుంటూ మన ఆర్థికంగా మనం బలం పుంజుకుంటాని కొరకు మరి ఏ వెహికల్ కూడా లేదు. ఒక ADMS vehicle కనుక మనం వాడుకుంటే డబ్బులు మిగులుతాయి, వాడుకోమని చెప్పితే మరి డబ్బులు వాళ్ళకు కూడా మిగులుతాయి. At the same time financial freedom వచ్చే అవకాశం ఉన్నది. మరి అటువంటి అవకాశాన్ని అందరూ కూడా భారతదేశ ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అయ్యి వాళ్ళు కూడా ఆర్థిక స్వతంత్రం కావాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బిర్రు వెంకటనారాయణ, మహబూబాబాద్ జిల్లా.